Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనములను పరిశీలన చేసి నీ నా ఆత్మీయ జీవితాలను బలపరుచుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. సర్వసాధారణంగా మనము ఆత్మీయ జీవితంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు మనకెందుకు ఈ కష్టాలు, ఈ బాధలు, సమస్యలు, అనేక విధాలుగా నేను ప్రభువుకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు నన్ను వెనకలాగేటువంటి ఈ యొక్క కార్యాలు నన్ను చుట్టుముడుతున్నాయని చెప్పి చాలామంది ఆత్మీయ జీవితంలో కృంగిపోతూ ఉంటారు. అయితే సర్వసాధారణంగా దేవుడు బైబిల్ గ్రంథంలో తెలియజేస్తున్న ప్రకారము ఎప్పుడైతే నువ్వు దేవునికి దగ్గరగా జీవిస్తావో అప్పుడే అనేకమైనటువంటి కష్టాలు మనకి ఎదురవుతూ ఉంటాయి, బాధలు ఎదురవుతూ ఉంటాయి. ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ప్రియులారా, అనేకమైనటువంటి సమస్యలు మనకి వచ్చేటట్లుగా దేవుడే అనుమతిస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మనందరము కూడా ఆత్మీయ జీవితంలో మరింతగా అద్భుతమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి అనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మనం పరిశుద్ధ గ్రంథంలో యోబును గూర్చి మనం పరిశీలన చేసినట్లయితే యోబు యొక్క ఆత్మీయ జీవితాన్ని గూర్చి దేవుడే సాక్ష్యమిస్తూ ఉన్నాడు. అతడు యథార్థవంతుడని, న్యాయవంతుడని, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని దేవుడే అతను గూర్చి అద్భుతమైన సాక్ష్యం ఇచ్చాడు. అయితే ఆయన ఆత్మీయ స్థితిని మరి ఓర్వనటువంటి అపవాదులు దేవునితో కొన్ని మరి అనేకమైన మాటలను మాట్లాడుతూ, యోబుకి సమస్తం ఇచ్చావు కాబట్టి నువ్వు ఒకటి తీసివేస్తే ఖచ్చితంగా నిన్ను దూషిస్తాడని చెప్పి మరి ప్రభుతోటి ఆయన ఆ యొక్క మాటల యొక్క యుద్ధం జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అప్పుడు ఆ యొక్క సాతానికి అనుమతించాడు, నువ్వు వెళ్ళు, యోబుని సమస్తము నువ్వు ఎట్లా చేయాలనుకున్నావో అట్లా చేయి, కానీ అతని ప్రాణమును మాత్రం ముట్టొద్దని చెప్పినప్పుడు మరి అపవాదులు దేవుని దగ్గర నుంచి అనుమతి తీసుకుని యోబుని అనేక విధాలుగా మరి హింసిస్తాడు, బాధిస్తాడు, సమస్తాన్ని నష్టపరుస్తాడు, శాంతి లేకుండా, సమాధానం లేకుండా అనేక విధాలుగా యోబుపై అతను దాడి చేస్తూ ఉంటాడు. అయితే యోబు యొక్క ఆత్మీయ స్థితిని గురించి మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో యోబు అద్భుతమైనటువంటి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చితని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోవును, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైన నష్టం కలిగింది, బిడ్డలు చనిపోయారు, ఆస్తి నష్టపోయాడు, పేరు పోయింది. పిల్లరా, ఎంత నష్టం అంటే తన భయంకరమైన పరిస్థితి భూప్రపంచంలో ఎవరికి రాలేదు. అంత భయంకరమైన పరిస్థితి యోబుకి సంభవించినను ఆయన ఒకటే మాట అంటున్నాడు, నా తల్లి గర్భం నుండి నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోవునని యెహోవా నామాన్ని స్తుతించి ఆయన ఎక్కడ ఏ విషయంలో కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడని చెప్పలేదట. ఈరోజు చాలామంది ఆత్మీయ జీవితాల్లో కొద్ది కష్టం కలిగినప్పటికీ నాకే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నా బిడ్డలకి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నా జీవితంలో ఎందుకు ఈ కష్టాలు, కన్నీళ్లు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలని మరి అనుకోని రీతిలోనే ప్రభుని ఏదో ఒక మాట ద్వారానో క్రియ ద్వారానో దూషించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆత్మీయ జీవితంలో దేవుడు పరీక్షించి పరిశీలన చేసి ప్రతిఫలం ఇచ్చే దేవుడని నేను చెప్పడానికి ఇష్టపడుతున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీకు నష్టం కలుగుతుందంటే దేవుడు అనుమతించాడు మీ ఆత్మీయ జీవితాన్ని బలపరచడానికి. రానున్న దినాల్లో యోబు వలె ఒక రెండింతల ఆశీర్వాదం పొందుకోవడానికి, రెండింతల ఆశీర్వాదం పొందుకుని అనేక మంది దృష్టికి మీరు గొప్పవారు అనిపించుకోవడానికి దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడేమో, దేవుడు నిన్ను పరిశీలన చేస్తున్నాడేమో, దేవుడు తన జీవితంలో అద్భుతమైనటువంటి రీతిలో నిన్ను నిలబెట్టడానికి, నిన్ను గొప్ప సాక్షిగా వాడుకోవడానికి, ఈ లోకంలో నీ ద్వారా అనేక మందికి గొప్ప సాక్ష్యం ఇవ్వడానికి మరి నిన్ను పరీక్షించి పరిశీలన చేస్తూ ఉన్నాడేమో ఒకసారి ఆలోచించబద్దులు అయి ఉన్నా. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న వారులారా చాలా జాగ్రత్తగా వినండి. కష్టాల్లో, కన్నీళ్ళు, బాధల్లో, ఇరుకులు, ఇబ్బందులు ప్రయాణమవుతున్నప్పుడు ఆత్మీయ స్థితిలో ఉన్నటువంటి వారికి ప్రాముఖ్యంగా దేవుడు తెలియజేస్తున్నాడు, ఇదిగో నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. ఇది నీ యొక్క విశ్వాసానికి ఎదురవుతున్నటువంటి ఒక పరీక్ష అనేటువంటి సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. దేవుడు కష్టాలను అనుమతిస్తాడు, దేవుడు బాధలను అనుమతిస్తాడు, దేవుడు నిన్ను నలగొడతాడు. ఎందుకో తెలుసా? రానున్నటువంటి దినములో నువ్వు అద్భుతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి సాక్షిగా నిలబడుట కొరకు దేవుడే నీ ఆత్మీయ జీవితాన్ని పరీక్షిస్తాడనేటువంటి సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి.
కాబట్టి దేవుడు మన ఆత్మీయ జీవితాన్ని పరీక్షించి పరిశీలన చేసి ప్రతిఫలం ఇచ్చేవాడని తెలుసుకుని ఆత్మీయ జీవితంలో ఉన్నతమైనటువంటి మేలులు పొందుకోవాలని ప్రభువాక్యమై ఉన్నది, నా ఆశ ఉన్నది. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.